మూడవది, ఎవరైనా నీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తే క్షమించడానికి నీకు దేవుడు అవకాశం ఇచ్చాడని గుర్తించు. తప్పుగా ప్రవర్తిస్తే వెంటనే వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చావనుకో, క్షమించడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని నువ్వు పోగొట్టుకున్నావు. నేను అదే గుర్తిస్తాను. ఎవరైనా నా పట్ల దురుసుగా పొరపాటుగా ప్రవర్తిస్తే నాతో ఉన్న వాళ్ళతో చెప్తాను, క్షమించడానికి దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చాడు, నేను దాన్ని తప్పకుండా వినియోగించుకుంటాను అని. ఎంతోమంది నన్ను విసిగించిన వాళ్ళు, ఏడిపించిన వాళ్ళు, దుఃఖపెట్టిన వాళ్ళు సైతం కనిపిస్తే ఏ ఫీలింగ్ లేకుండా పలకరించి వాళ్ళని చేర్చుకోవడానికి ఏ సందేహం లేకుండా ఇష్టపడతా. ఎన్నోసార్లు బాధ పెట్టుంటారు, అయినా సరే పొద్దున ఒక దైవజనుడు చెప్తున్నాడు, చాలా నవ్వు వచ్చింది నాకు. ఇలాంటి పని చేసి దేవుణ్ణి కూడా మనం కార్నర్ చేయొచ్చు. ఎట్లన్నా తెలుసా? దేవా, వీడు నన్ను చాలాసార్లు ఇబ్బంది పెట్టాడు, విసిగించాడు, అయినా నేను క్షమిస్తున్నా, మరి నా విషయంలో కూడా నువ్వు అంతే ఉండాలి. మరి వీడిని ఇన్నిసార్లు, ఈ దరిద్రుని ఇన్నిసార్లు క్షమించా, ఎంతో ఏడిపించాడు, విసిగించాడు, మైండ్ తిన్నాడు, నేను క్షమించా, మరి నా విషయంలో కూడా నువ్వు అంతే ఉండాలి అనొచ్చు. దేవుడు కూడా ఓకే అంటాడు. దేవుడు కూడా, ఎందుకంటే నీవు తీర్చు తీర్పు చొప్పున నేను నీకు తీర్పు తీరుస్తాను, నువ్వు కొలుచు కొలత చొప్పున నీకు ఇస్తాను అన్నాడు కదా. కొంతమంది బుద్ధి ఎలా ఉంటుందంటే, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా ఎదుటోళ్ళు క్షమించాలి, వాళ్ళు ఎంత ఏడిపించినా ఎదుటోళ్ళని వాళ్ళు భరించాలి. వాళ్ళు వీళ్ళ పట్ల ఒక తప్పు చేస్తే అస్సలు సహించరు, వెంటనే ధ్వజం ఎత్తుతారు. ఇక దరిద్రపు మైండ్లు మన దగ్గర ఉండకూడదు. అట్లాంటి మైండ్లు. ఎన్ని పర్యాయములు నేను నా సహోదరుని క్షమించాలి ప్రభువా అని పేతురు అడిగాడు. 7 మార్లు మట్టుగా. నా సహోదరుడు నా ఎడల తప్పిదం చేస్తే ఎన్ని మార్లు నేను క్షమించాలి? ఒక 7 సార్లు సరిపోద్దా? 7 సార్లు సరిపోద్దా?